మేము అమరావతి బుద్ధుడి దగ్గరికి వచ్చాము. ఇప్పుడే జస్ట్ బుద్ధుని దర్శనం చేసుకుంటున్నాము. చూడండి, ఈ లొకేషన్ మొత్తం మీకు ఒక వీడియో చేస్తున్నాను. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే ఒక లైక్ చేయండి, ఒక సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, ఈ కట్టడాలు ఎంత నీట్గా ఉండేది చూడండి. ఒకసారి నేను చూపిస్తాను మీ అందరికీ. అసలు నేనే ఫస్ట్ టైం చూశాను. నేను లోకల్ అయ్యుండి కూడా నేను ఫస్ట్ టైం వచ్చాను. ఇదంతా పార్క్ అనమాట. ఇది పార్క్ స్టార్టింగ్ ఎంట్రన్స్లో ఉంది. అసలు లోనకి వెళ్దాము, మీరు ఎక్కడ మిస్ అవ్వద్దు. చూపిస్తాను చూడండి, ఇది ఎంత పెద్ద విగ్రహం చూడండి. అమ్మో, మీరు అమరావతి వస్తే మాత్రం ఈ బుద్ధ విగ్రహాన్ని ఎప్పుడూ మిస్ అవ్వద్దు. ఇక్కడ పెద్ద పెద్ద విజిటర్స్, ఎంత పెద్ద పెద్ద సెలబ్రిటీసే వచ్చారు ఇక్కడికి. అండ్ స్వీట్ మెంబర్స్, సినీ యాక్టర్లు వచ్చారు చూడండి. శరత్ కుమార్, వీళ్ళందరూ పెద్ద పెద్ద వాళ్ళే వచ్చారు ఇక్కడికి. సరే, ఓకే, నెక్స్ట్ కంటిన్యూ చేద్దాం. ఇలా ఎంట్రన్స్లోకి వచ్చినప్పుడు మనం ఇట్లా లెఫ్ట్ సైడ్కి, తర్వాత ఇలా రైట్ సైడ్కి ఉంటుంది. అంటే మొత్తం రౌండ్ షేప్ ఉందన్నమాట. ఇది బుద్ధ విగ్రహం చుట్టూ అనమాట ప్లేస్. ఒక రౌండ్ వేద్దాం రండి. నేను మధ్యలో మీకు అవసరమైన వరకే ఉంచుతాను, మిగతా తీసేస్తూ ఉంటాను. ఇట్లా బాగున్నాయి కట్టడాలు. బాబాయ్, తల్లి చిన్న పిల్లలు చూసారా ఎంత చక్కగా పనుకున్నారో పసిపిల్లలు. రాజు, అప్పట్లో రాజు అనమాట, రాణి విహారయాత్ర చూసారా ఎంత బాగుందో. అసలు రెండు కళ్ళు చాలా ఉండి ఈ విగ్రహాలు చూస్తాను మీ అందరికీ. చూసారా, మీకోసం నేను ఒకసారి జూమ్ చేస్తాను చూడండి, ఎంత బాగుందో. నాకైతే ఇంతవరకు ఈయన బుద్ధుడు అనుకుంటా చెట్టు కింద తపస్సు చేసినప్పుడు చూడండి, ఇది చెట్టు కింద తపస్సు చేస్తున్నారు ఇక్కడ. బుద్ధ ప్రబోధ చేస్తున్నారు గౌతమ బుద్ధుడు. ఎంత బాగుంది. మీరు మాత్రం చూడకపోతే మాత్రం లైఫ్లో ఒక్కసారి చూడాల్సిన విషయం. ఇక్కడ చూడండి ఎంతమంది, అందరూ లేడీసే. అసలుకి ఈ కళాకృతులకి మీరు రెండు కళ్ళు చాలా వంటి చూస్తానికి. చూడండి, నేను ఇందాక తూర్పు వైపు స్టార్ట్ అయ్యాను. అన్ని వైపులా ఉండే మెట్లు చూడండి ఎంత బాగా కట్టారో ఇది. మీకు ఎక్కడన్నా విగ్రహం వచ్చి బొమ్మలు వచ్చినప్పుడు, శిల్పాలు వచ్చినప్పుడే నేను మీకు వీడియోస్ కంటిన్యూ చేస్తాను. చూడండి ఎంత బాగుంది గౌతమ బుద్ధుడు. బా ఎంత బాగుందో చూడండి. అసలు రాజభవనం ఉన్నట్టే ఉన్నాయి అన్నీ చూస్తుంటే. వైపు ఉత్తర ద్వారం అన్ని వైపులా ఉంది. నా షాడో పడుతున్నట్టుంది.
మళ్ళీ తూర్పు ద్వారంలోకి వచ్చేసాను. మా బుడ్డోడు నిద్రపోతున్నాడు, వాడు లేకలే, వాడు పనుకున్నాడని చెప్పేసి మా మిస్సెస్ ఇక్కడే ఉంది. మా మాతస్వామి నేను పైకి రానులే అంది. నేను ఒక్కనే వెళ్తున్నాను. ఇప్పుడు చూద్దాం రండి, నాతో పాటు మీరు కూడా. చూసారా ఎంత బాగుందో? చూపిస్తాను రండి. ఇప్పుడు నేను తూర్పు ద్వారంలో ఉన్నాను. తూర్పు ద్వారం నుంచి ఇట్లా వెళ్దాం. దాంట్లో కింద భాగంలో అయితే ఎక్కువ విగ్రహాలు లేవు కాబట్టి, శిల్పాలు లేవు కాబట్టి నేను వీడియో కంటిన్యూ చేయలేదు. ఫస్ట్ ఫ్లోర్లో అన్ని విగ్రహాలే ఉన్నాయి, అందుకని చూస్తున్నా. చూడండి ఎంత చక్కగా ఉన్నారు బొమ్మలు. ఇంతమంది ఆడవాళ్ళే ఉన్నారు అందరూ. చూడండి విగ్రహం ఎంత చక్కగా తీశారు. నీకు మొత్తం పిల్లలు చేద్దామన్నా రావట్లా కెమెరాకి. ఇక్కడ తీస్తున్నాను చూడండి. మీకు ఇవన్నీ కవర్ చేయాలంటే మినిమం 1 అవర్ పైనే పట్టుద్ది. ఓ డామిట్.